bhartruhari అని పేరు వినే ఉంటారు. నీతి శతకము, ఏదో శృంగార శతకము, వైరాగ్య శతకము అని రాసినటువంటి వాడు. ఆయన gnani, మహారాజు. ఆరు మాసములు రాజ్యంలో పరిపాలన చేసి మిగిలిన మంత్రులకు అప్పచెప్పి దేశమే పడి వెళ్ళిపోయేవాట. ఎక్కడో సమాధిలో ఉండేవాడు ఎప్పుడు. ఓ రోజు సమాధిలోంచి మెలకు వచ్చేటప్పటికి ఆయన పరిస్థితి ఏమిటి అంటే ఓ శ్మశానంలో ఉన్నాడు. ఆకలి వేస్తోంది. సమాధిలోంచి బయటకు వచ్చాక శరీర ధర్మాలు తప్పవు. ఆ శరీర ధర్మాలు వచ్చేటప్పటికి ఆకలి వేస్తోంది. ఏం చెయ్యాలి అని చూశాడు. శ్మశానంలో చితి వెలుగుతోంది. ఆ చితి నోట్లో, ఆ శ్మశానపు శవము నోట్లో పోసిన బియ్యపు గింజలు తేడా మిగిలిపోయినవి ఇంత మూకుడుతో అక్కడ పడేశారు. ఆ మూకుడు సగం బద్దలైపోయింది. ఈ మూకుట్లో ఉన్న బియ్యం చూశాడు. అక్కడ ఉండే నీళ్లు ముంచాడు, దాని మీద పెట్టాడు. ఇది ఉడికిన తర్వాత తినాలి. ఈయన ఎటువంటి వాడు? మహారాజు, సార్వభౌముడు లాంటి వాడు. పాపం పార్వతీ పరమేశ్వరులు ఆకాశం నుంచి పెడుతూ, మహారాజు ఏమిటి ప్రారంభం? మాతృహృదయం. శివుడు కనిపించలేదు, ఈయన కనిపి ఈవిడి కనిపించింది. ఓ పని చేద్దాం, వాడికి వరం ఇద్దాం. ఏమని? ఎప్పుడు ఏది తినాలని అనుకుంటే ఆ పదార్థం ఎదురుగుండా వచ్చేటట్లుగా ఓ వరం ఇచ్చేస్తే ఇలాంటి పరిస్థితులలో కావాలనుకున్నది తింటాడు, ఏదో అయినవి కానివి కోరుకోడు కదా gnani అని చెప్పారట. ఉపయోగం ఉంటుందని అనుకోలేను అన్నట్టు ఆయన. కాదు అని పట్టుబట్టింది ఆవిడ. మరి పెళ్ళామాట వినాలి కదా, తప్పదు. లోక వ్యవహారం అందరికీ సమానమే. దిగారు. అయినా భర్తృహరి అని ఓ కేక వేశారు. ఆయన మాట్లాడలేదు. మళ్ళీ కేక వేశారు. ఏమిటి ఇలా వచ్చావు నువ్వు, నీకు పనేమిటి అన్నారు. ఏం లేదు, నీకేదో వరం ఇద్దామని వచ్చాము, పార్వతీదేవి ప్రేరణ చేసింది. నాకు వరాలు ఏమీ అక్కర్లేదు, నీకేమైనా వరం కావాలంటే చెప్పు, నేనే ఇస్తాను అన్నాడు. ఇంకా మనం అనగలమా? జ్ఞానం ఉందో పోయిందో తర్వాత విషయం. నీకే వరం ఇస్తానంటున్నాడు ఈయన. కారణం, ఈశ్వరుడు వేరుగా లేడు ఈయన యొక్క హృదయంలో, తానే అయి ఉన్నాడు సర్వజగత్తు కూడా. అయ్యున్నప్పుడు ఈశ్వరుడు తానే, విష్ణువు తానే వరములు ఇవ్వనుగలడు, ఏది కావాలన్నా చెయ్యనుగలడు. కానీ ఆ అవసరం తనకి లేదు. కాబట్టి ఆ జ్ఞానస్వరూపంలో ఆనందాన్ని పొందుతూ ఉన్నాడు. శరీరం దానికేదో ఆకలి వేస్తోంది కనుక ఏ వాళ్ళకి ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు ఈ పవిత్రత అపవిత్రత ఇవేమీ అంటావు. ఆ శవం ఎంగిలి మెతుకుల్ని ఉడికించు బియ్యాన్ని ఉడికించుకుని తినడం ఏమిటనేటటువంటి చిత్యగ్ని మీద, పైగా శవాగ్ని మీద. లోకంలో అగ్ని పవిత్రం, కానీ చిత్యగ్ని మినహాగాను ఆ అగ్ని ఎందుకు పనికిరాదు, బీడీ కూడా వెలిగించుకోకూడదు, దాంట్లో వేరే అగ్నిలో వెలిగించుకోవాలి. కానీ అంత నిషిద్ధమైన అగ్నిలో కూడా ఆహారాన్ని తినడానికి ఆయన సిద్ధపడిపోయినాడు అనంటే ఏదో శరీరానికి కాస్త ఏదో పారేయడం అన్నటువంటి ధోరణిలో. ఇది gnani యొక్క స్వరూపం.